వల్ల లాగేస్తుంది బాయ్. పో బాయ్, దూకు బాయ్. ఆడ లాస్ట్ ఏడు కాదు, ఏడు ఆడు కాదు, ఏడు అత్తమాక దూకా. Fast fast bye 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 వదలబాక bye bye. ఎట్టి పరిస్థితిలో బాయ్ గండి బాయ్ అదే బాయ్ అత్తమాక తొక్కు కిందకే. ఒరే నాయనా నువ్వు బగిడి జారట్టు స్వామి. ఏ కాదు అమ్మా, ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మ. ఫ్రెండ్స్ చూసారా బాయ్, నీకు ముందు పడుతుందా నాకు ముందు పడుతుంది చూద్దాం. వేస్తున్నాగానే చేపలు అయితే పడిపోయాయి. ఇంక నేనే దిగుతున్నా. ఒరే ఫోన్లో ఉన్నాయిరా తడిచిపోతాయి. ఓ లోతురా. Hi friends, welcome to gifts of the nature. చూడండి మనం మా ఏటికాడ ఉన్నాము. ఇప్పుడైతే చేపలు పడదామని చెప్పి వచ్చామన్నమాట. చూడండి ఎట్ట పారుతుందో వరదలు. అయితే ఇంతకు ముందు ఆడ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ పైదాకా పారుతున్నాయి. ఇప్పుడైతే కొద్దిగానే పారుతున్నాయి. ఇప్పుడు మనం ఇక్కడికి చేపలు పట్టణ వచ్చాము. విజయ్ గాడు అయితే మందు చల్లుతా ఉన్నాడంట. అంటే సడన్గా చేపలు పడదాం అనుకున్నాము, వాడు మందు చల్లుతునేటప్పటికి సరే నాకు పని ఉందనా అని చెప్పాడు. అందుకని నేను ఒక్కనే వచ్చా. అయితే రకరకాల ఆయుధాలు అయితే తెచ్చాము మనం. అన్ని రకాలు మనం అయితే గాలం వేస్తాం, ఇసురుడు గాలం వేస్తాం, అలాగే వలలు కూడా వేస్తాం. ఏటికి పడతాయో తెలీదు. ఒకసారి చూడండి ఫ్లో ఎట్టుందో. ఆడ కానీ పోయామనుకో ఇంక కానీ దిగితే అంతే, ఇంకా డైరెక్ట్ సముద్రంకి వెళ్ళిపోవచ్చు. కాసేపట్లో మన వాళ్ళు వస్తున్నారు. దీంట్లో వల వేసేంత శక్తి మనకు లేదు, కానీ మన బ్యాట్స్మెన్లు వస్తున్నారు, వాళ్ళైతే దిగి గేమ్ ఆడతారు. మనమైతే ఓన్లీ గాలంతోనే పట్టేదాన్ని ట్రై చేద్దాం. వాళ్ళు వల వేస్తారు, మనమే తెచ్చాం వలలు కూడా. ఇప్పుడైతే చూపిస్తా ఏమైనా తెచ్చినాం మేము. నీళ్ళు చూడండి ఎట్ట పడుతున్నాయో. ఇదంతా పాత రోడ్డు మా ఊరిది. ఇది మునిగిపోతుందని చెప్పేసి అక్కడ బ్రిడ్జ్ కట్టారు చాలా సంవత్సరాల ముందే. మా వాళ్ళు ఆ సైడ్ ఉన్నారు, అంటే మిరపనారు వేసేది అక్కడ, అందుకని అక్కడ ఉన్నారు. వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు, వాళ్ళే పిలిచింది మనల్ని. చూడండి ఎట్ట పడతా ఉన్నాయి నీళ్ళు. ఇవన్నీ తోటలే, ఇంతకుముందు మొత్తం మునిగిపోయినాయి, ఇప్పుడైతే ఒకరంత క్లియర్ అయినాయి. ఇవన్నీ వద్దులే కానీ మీకు ఏమేమి తెచ్చినానో చూపిస్తారండి ఆయుధాలు అయితే. ఇదిగోండి మన వాళ్ళు అయితే వచ్చేసారు. వస్తా వస్తా ఎర్రలు తెచ్చారు. నేను ఏమేమి తెచ్చాను చూపిస్తా ఇప్పుడు. నీ గాలం తెచ్చా, ప్లస్ వచ్చేసి ఇగో వలలు తెచ్చా. ఇప్పుడు ఈ వల వేయాలి దీంట్లో. మనమైతే ఆడ ఎల్లో పడుతుంది కదా, ఆడ వేయట్లేదు, ఎందుకంటే వలలు కొట్టుకోపోతాయి. ఇక్కడ వేస్తున్నాము. ఇవి అయితే కైలు మాకు తెలుసు లోతు కూడా, అందుకని ఏడైతే వేస్తున్నారు. అక్కడైతే వేస్తే ఇంకంతే సంగతి. ఇప్పుడైతే మనం వల దీంట్లో అయితే దించుదాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక డబ్బా గాలం, విసురుడు గాలం కూడా తెచ్చిన, ఎట్టపోయి ఎట్టేస్తుందో కాలం అని చెప్పి. ఇప్పుడు వీటికి ఎర్రలు కొట్టి ఇప్పుడు వేయాలన్నమాట. సర్దార్ బాయ్ అయితే ఈ మూడేళ్ళు అది వలేద్దాం అన్నాడు. ఇప్పుడు ఇంకోటి కూడా తెచ్చిన పెద్దది, కాకపోతే అది రిస్క్, అంటే కిందకు ఉంటుంది ఏనా ఒకరంత తగులుకునే ఛాన్సులు ఉన్నాయి. ఇదైతే ఈజీగా వేసేసి వచ్చేయచ్చు. తర్వాత మనం గేలాలు వేసుకుందాం సరదాగా. కొస అయితే ఇక్కడ కట్టేసి ఇంక వలని కై మీద వదిలేస్తున్నాం. ఇందాకైతే ఇక్కడ కలకలు వచ్చినాయి. ఖచ్చితంగా నేనైతే చేపలు పడతాయి అనుకుంటున్నా. దీనికి పడితే మీకు తెలుసు కదా ఆల్రెడీ, కామెంట్ చేయండి ఏం పడతాయో. మన బంధువులు ఎక్కువ పడిపోతాయి. కాసేపటికి అర్థమైపోద్ది చేపలు పడతాయా పడవా అనే విషయం. బాయ్ జాగ్రత్త, బొందలు అనుకుంటుంటాయేమో ఇసుకలో.
చాలా వరకు తగ్గినాయి నీళ్ళు. అయ్యా వేస్తున్నాగానే చేపలు అయితే పడిపోయాయి. ఇంక నేనే దిగుతున్నా. ఒరే ఫోన్లు ఉన్నాయిరా, తడిచిపోతాయి. ఓ లోతురా, ఆడ పడుంది చేప, అదిగోండి అక్కడ కలకేస్తుంది. ఇదిగోండి మీకు చూపిస్తా చూడండి, అదిగోండి అక్కడ ఉంది చేప. నేను పోదాం అనుకున్నాను కానీ ఆడ చాలా లోతు. ఫోన్ ఫోన్లో ఎన్ని ఉన్నాయి తడిచిపోతాయి. ఇంకా మన బావి వచ్చే తీయాలి ఎడకు కూడా. ఆడ ఏమన్నా తగిలిన్నాయా? ఏడేదో పడింది బాయ్, ఇప్పుడు ఉందో వెళ్ళిపోయిందో డౌట్ కొడుతుందా. ఎండ మాత్రం ఈరోజు చంపేస్తుంది. మళ్ళీ సాయంత్రం వాన రాబోద్ది నాకు తెలిసి. అని మా సైడ్ అంత ఎలా వేస్తా, ఇక్కడ చేప ఏందో చూద్దామని వెళ్ళిపోయిందనే డౌట్ కొడుతుంది. ఇందాక బాగా కొట్టింది బాయ్, దిగి వచ్చేసానా. అగో ఈ పచ్చబెండు తెల్లబెండులా లాగుతుంది వల్లనే ఉన్న షేక అయితే వెళ్ళి వెళ్ళింది అది ఫిక్స్లే. వల్ల అయితే పడిన చేప నేను గబాన్ బాగపోవడం వల్ల వెళ్ళిపోయింది, అది బాగా తగులుకోలేదేమో. అందుకని నేనైతే ఇసురుడు గేలం వేస్తున్నా. ఇంకా అది వేద్దాం అనుకున్నాను కానీ మామూలు గేలం భలే సరదాగా ఉంటుంది. ఇంక బాయ్ అయితే నాకు అది కావాలన్నాడు, అందుకని సర్దార్ బాయ్కి అది ఇచ్చేసి ఇదైతే నేను వేస్తున్నా. చూద్దాం ఏం పడతాయో.
ఇట్లా పడవు.
చిన్నప్పుడు ఇది గుట్టేది రాక అందరిని అడిగేది, నువ్వు గుట్టి నువ్వు గుట్టి అని. ఇప్పుడు మన వాళ్ళని అందరు అడతారు. కుట్టేసా, ఏడేసింది ఇట్టేస్తా బాయ్, అట్టేసిన ఇట్టేసిన వేద్దాం బాయ్. నీకు ముందు పడుతుందా నాకు ముందు పడుతుంది చూద్దాం. ఆడ వేసా, ఇంక పట్టుకో అంటే మన పని. ఏందో వేయంగానే ఒకటి సపసప కొట్టింది, సరే చేప పడ్డది అనుకున్నాం, అది వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత ఒక్కటి కూడా పడలా. గేలం అయితే ఇసురుడు గేలం అయితే ఇక్కడ వేస్తున్నా, దీనికి గట్టున. ఇక్కడ అయితే అదిగో మన మామూలు గేలం అయితే అక్కడ వేస్తున్నాం ఆ సైడు. రాగానే ఏమో తిరిగి లేదురా ఇప్పుడు మనకు అనిపించింది, ఒక చేప వేయంగానే పడిపోవడమే. మళ్ళీ అది వెళ్ళిపోయి కాసేపు తర్వాత ఏం అయ్యే పనులాగా కనిపించలేదే అని అనిపిస్తుంది ఇప్పుడు. ఒక్క చేప అన్న ఎగిరి ఇటు పడిపోతే తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిపోమా, పడవయ్యి కొన్నిసార్లు. చేపడ్డ చేపడ్డ చేపడ్డది పరిగిస్తున్నాడు. అయ్యో ఆ పచ్చపిండి కాడ ఇదిగో ఏడు కూడా తరుణ్ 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 దాంట్లో తరుణ్ బాయ్ తరుణ్ తరుణ్ బాయ్ ఎడితున్నామంటే ఆరు చేప వెళ్తుంది బాయ్. అయ్యో అది వాళ్ళకి నీళ్ళకి లేసిపోతుంది అయ్యా. ఓడమ్మా పడవా అన్నా నమస్తేనా, నేనన్నా జిలేబీని అంటున్నా ప్రతిదీ పడ్డా ఏదో ఒకటి. ఏం బాయ్ ఈరోజు పులుసుకా ఆ పచ్చబిండ్ల కాడ కూడా ఏమన్నా తీపో. ఒక జిలేబీ పడ్డది. ఒరే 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 ఫ్రెండ్స్ ఆడ చూడండి Pakkilu ఎట్ట ఎగురుతున్నాయో. హే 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 రే రే నరిషా గొడుగిరా, పక్కిలన్న పడతాను. కనిపిస్తున్నాయి మీకు Pakkilu? ఇగోండి ఇగోండి ఇగోండి, బుడ్డి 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 బా.
భలే ఎగరుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇగోండి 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 Pakkilu చిన్న చిన్నవి. ఏం బాయ్ తగులుకున్నట్టున్నాయా? పట్టు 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 ఫ్రైకి పట్టు. ఒక్కటన్నా ఎగిరి నా చేతిలో కానీ దిగితే దాన్ని వదిలేస్తా. ఇగోండి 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 చిన్న చిన్న Pakkilu చూడండి ఎట్ట ఎగరుతున్నాయా. ఏదైతే నీళ్ళు నీళ్ళు కూడా పోసి పెట్టినా. అబ్బా పులులు పడ్డాయా. ఇగోండి ఇవి పడ్డాయి ప్రస్తుతానికి. ఈ జిలేబీలు కాకుండా ఇంకేమైనా పడ్డామంటే కుదరట్లేదు బ్రాయ్. మన మండలంలోనే ఇవే ఎక్కువ ఉన్నాయా?
ఎక్కువ వాళ్ళిద్దరు ఎక్కువ కష్టపడ్డారు జిలేబులు వాళ్ళు.
జిలేబీ
రోడనా
క్యాట్ ఫిష్లు క్యాట్ ఫిష్ వాళ్ళు
క్యాట్ ఫిష్ వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకోండారు.
వాళ్ళిద్దరే కాంటాక్ట్ తీసుకోండి చిట్టమూరిని
చిట్టమూరినే కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళ కుటుంబం అభివృద్ధి చేసుకున్నారు.
చేసుకోండి.
ఇంకెవరిని రానిట్టు. అదిగో బాయ్ ఆడేదో బుడగలు కొట్టి బుడగలు ఏందదే క్యాట్ ఫిష్ ఏమో చూడు,
బుడగలు భలే వస్తున్నాయా? అదే నాకు అర్థం కాలే. కొట్టాలి కదా అట్టా కూడా.
ఇంకా రాలా వాళ్ళ దగ్గరికి, వాళ్ళ పక్కన ఉన్నది అది.
సుడిగానే ఉంది
చెప్ ఆడ చూడు ఎట్ట వస్తుందా.
ఆ లోతులో సుడి రాదు.
మా వాళ్ళు చెప్పటం జిలేబీలు బాగా కష్టపడి వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకున్నాయంట, కొరవే చేసుకోలేదంట. ఆడున్న చేప తీసేసాడు. మంది చిన్న వాళ్ళే, పెద్ద వాళ్ళ కాదు. పెద్ద వాళ్ళ అంటే ఇంకా బాగా గట్టిగా చుట్టేసి ఉంటే ఇంకా బాగా బాగుంటాయి. చిన్నదయ్యేసరికి కొద్ది కొద్దిగానే పడుతున్నాయి. ఆడుంది బాయ్ ఏదా కొసలా
పూజా కార్యక్రమాలలో భక్తులందరూ పాల్గొని
లేదు. పట్టుకో పట్టుకో పట్టుకో, మనకు పడ్డది మనకు పడ్డది, మనకు కూడా చేప పడ్డది. హాయ్ నాకు కూడా పడ్డది. నీకేనా? ఇగో ఏయ్ ఏయ్ హీరో ఇంకేది పడుతుంది మనకి ఇది తప్పితే మనకి అదే పని. వా ఇదిగో నేను కూడా పట్టా, నువ్వు చెప్తుంటే పట్టలేనా?
ఆరు గంటలకు విఘ్నేశ్వర పూజ,
అయ్యా కుట్టేసింది కాదు ఇది, నిజంగానే పడ్డది. ఒరే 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 ఒరే
పారాయణము, ఏకాదశ రుద్రాభిషేకము, పంచామృత విశేష ద్రవ్య స్థపన, విశేషార్చన,
చూసిందా?
ఏడా ఏడా లేదా?
పూర్ణాహుతి, మంత్రపుష్పం, విభూతి ప్రసాద వితరణ కార్యక్రమాలు. కందషష్ఠి మహోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారికి
చా దానికోసం నా బంగారాన్ని చేపను వదిలేస్తా నేను. ఉండు
నూట ఐదు లీటర్ల ఆవు.
మళ్ళీ వేస్తున్నాం. ఒక చేప పడ్డది కదా ఇంకా వదలము. ఒకసారి రుచి మరిగితే ఈసారి గెండెత్తుకొచ్చామా అంతే చాలు.
ఇదిగోండి ఈ చెట్టు కట్టేస్తా. పడ్డప్పుడు ఏంటంటే ఈ చెట్టు ఇట్టా ఇట్టా లాగుతుంది, అప్పుడు మనకు పడ్డదని లెక్క. కాసేపు ఇట్టా చూడాల.
అవును, బకెట్లో కూడా నీళ్ళు పోతున్నాయి కదా.
ఇప్పుడు దా మనం పట్టిన పెద్ద పెద్ద జిలేబీలు ఇయ్యే అన్నీ బతుకున్నాయి. బాయ్ నా గాలంగా నా చెట్టుని కానీ ఎత్తుకుని వెళ్తుందా
పోగుతుంది.
గెండిగా అంటే పడేటి కూడా ఫన్నీ కూడా తోడు.
అరే దానికి పడే చేపలు వేయాలంటే రాత్రి పూట వేయాల.
ఫ్రెండ్స్ ఇదిగోండి మన మనది లేస్తుంది. ఇది మన తాడు ఒకరంతా పైకి లేచింది, తింటా ఉన్నట్టుంది చేప. లాగుతుంది పడితే ఒకవేళ టైట్గా పెట్టి పెట్టామనుకో, వచ్చినప్పుడు ఈ చెట్టుని ఇట్టా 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 లాగిస్తుంది, అప్పుడు మనకు చేప పడ్డదని లెక్క. వల్ల లాగేస్తుంది, వల్ల లాగేస్తుంది బాయ్ చేప, వల్ల లాగేస్తుంది బాయ్. పో బాయ్ దూకు బాయ్, ఆడ లాస్ట్ ఏడు కాదు ఏడు ఆడు కాదు ఏడు అత్తమాక దూకా. Fast fast bye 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 వదలబాక bye bye ఎట్టి పరిస్థితిలో బాయ్ గెండి బాయ్ అదే బాయ్ అత్తమాక తొక్కు కిందకే. ఒరే నాయనా నువ్వు బగిడి దారట్టు స్వామి.
ఎన్ని దుర్రులేరా.
ఏ కాదు అమ్మా, ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మ ఫ్రెండ్స్ చూసారా?
పట్టుకోరా పట్టుకోరా, వాళ్ళు తెప్పించుకోరా, వలమాలిచ్చుకోరా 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 వలమాలిచ్చుకోరా,
వాళ్ళ మనిషి బాయ్ యాది బాయ్ అది?
క్యాట్ ఫిష్ రా,
ఏదైనా బయటదే బాయ్, ఏదైనా బయటదా.
వలమాలిచ్చుకో, వలతో లాక్కురా.
చిక్కిందా వెళ్ళిందా? కాదులే నువ్వే అంత పనిచ్చేదా.
లేదురా, నేను వచ్చేసరికి వెళ్ళింది.
ఓరడమ్మా బడవా బాయ్ నువ్వు చూసావు కదా ఏందది?
చూసా
క్యాట్ ఫిషా? పోతే పోయిందిలే.
క్యాట్ ఫిష్ కాదా,
పెద్దదిలో అయితే ఏదో కానీ
సరైంది బాయ్, ఏంది వలే అసలు.
క్యాట్ ఫిష్ అనేసి అట్రా రే,
నల్లగా ఉండిందిరా కొరమేనా క్యాట్ ఫిష్ రెండే అంతే.
క్యాట్ ఫిష్ అయి ఉంటుంది, క్యాట్ ఫిష్ అయి ఉంటుంది నరేష్, నీకు తెలుసా?
క్యాట్ ఫిష్ కాదు.
ఫ్రెండ్స్ పాపం పరిగెత్తాడు, దొరకలా, మళ్ళీ పరిగిస్తాం.
బకెట్ తేలేదురా మెయిన్ అది.
ఈడు బకెట్ వల్ల నువ్వు ఎందుకురా బకెట్ ఎత్తుకోవేదా?
ఒరే ఏడ తగులుకోండి ఇప్పుడు దాకా.
అయ్యో అదేనా, సర్లేరా అది ఆడబద్దులే రాబాయ్. ఫ్రెండ్స్ ఇప్పుడు Pakkilu పడుతున్నాం మేడం మేము.
ఎక్కడ
అయ్యో దగ్గరుంటే ఇదిగో ఇదిగో పెద్దది బాయ్ పెద్దది బాయ్ పెద్దది బాయ్, వేటాడు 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 వేటాడు. చిక్కిందా? ఏంది అసలు అదే?
చిక్కినట్టే తెలియంది ఉందిరా
ఉంటుంది ఉంటుంది బాయ్. ఓయ్ పెద్దది బాయ్ వదల బాబు. ఓరేడమ్మా బడవా గురక బాయ్ అదే.
గురక
పైకి పైకి అదిగో నీ కాలు కింద పక్కి పక్కి తేడా ఉంది బాయ్.
గురక అది దాంట్లో వేసిందా.
పక్కి వచ్చింది బయట. ఏడున్నది బుడ్డ బుడ్డ Pakkilu ఏ ఏ ఎక్కుతున్నాయి ఏడ. అయ్యో రాత్రిలో అయితే ఏడు మంచి చేపలు కూడా ఎక్కుతాయి చెప్పలేం, జిలేబీలు కూడా ఎక్కేస్తాయి. చెయ్యినే స్పీడ్గా లాగేటప్పటికి పెద్ద జిలేబీ అనుకున్నా, ఇది చూడండి రాత్రి పుట్టిందో ఈరోజు పుట్టిందో అంతగా పుట్టి
రాత్రి పుట్టిందో ఈ రోజు పుట్టిందో.
తీర తీరదంది వదిలేస్తా. సరే నేనైతే వదిలేస్తున్నా, చూడండి ఎంత కొద్దుదో. బుద్ధుంటే ఇంకోసారి పడకూడదు నాకు, నువ్వు వెళ్ళు. ఏమో అంత లేకుండా వెళ్ళింది. ఇక్కడ చిన్న చిన్న జిలేబీలే పడుతున్నాయి ఇప్పుడు ఈ టైంలో, అందుకని ఎర్రలు కూడా వదిలేస్తున్నాం. వెళ్ళిపోండి ఎర్రలు. ఇదిగోండి వాళ్ళు కూడా ఎత్తేస్తున్నాడు బాయ్ అయితే. ఇంకా మన గేలం అన్నీ కూడా చుట్టేసాం, ఇదిగోండి గేలం కూడా పెట్టేసాం. ఫైనల్గా మనకు పడ్డ చేపలు చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి చచ్చిపోయింది అది, ఇది బతికే ఉంది, ఇది కూడా బతికే ఉన్నది. బా అన్నీ ఇయే. ఇదిగోండి ఇవి వచ్చి వలగబడ్డటివి. నా యొక్క పెద్ద సైజులు ఉంటాయిలే, మీరేం బాధపడబాకండి, చూపిస్తా. ఇగోండి ఇవి మనం గేలంతా పట్టినట్టువి, ఎంత ఉన్నాయి చూడు అవి కూడా. ఈ ఆరు పట్టాము ఇప్పుడైతే, అందుకని ఇవే పడుతున్నాయని వాళ్ళు కూడా ఎత్తేస్తా ఉన్నాము. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఏ ఫైనల్ ఫైనల్గా ఇంకో రెండు జిలేబులు పడి ఉన్నాయి. ఏం భయ్ సామవేద దండోపాయాలు ఉపయోగించిన వేరే చేపను పట్టలేకపోయినాం ఈరోజా, వేరే జాతే కనబడలా మనక. ఫ్రెష్గా ఉంటాయా నీళ్ళలో తీసినప్పుడు, మళ్ళీ నల్లగా అయిపోతాయా. రకాల ఆయుధాలు తెచ్చినా ఈరోజు మనం లాస్ట్కి పట్టింది అయ్యే జిలేబీలు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఏది తెచ్చినా మనకు పడేది జిలేబీలే ఫిక్స్, అదనమాట విషయం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.